హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో అపార్ట్మెంట్లు. ఫ్రెండ్స్, రెండు అపార్ట్మెంట్లు పక్క పక్క వీధిలోనే ఉన్నాయి. ఇవి ఒక్కొక్క అపార్ట్మెంటు కట్టి ఎనిమిది సంవత్సరాలు ఒక అపార్ట్మెంట్ అవుతుంది. తర్వాత తొమ్మిది సంవత్సరాలు ఒక అపార్ట్మెంట్ అవుతుంది. ఇందులో ఫ్లాట్లు అయితే రెండు అమ్మకానికి ఉన్నాయి. ఒకటి ఫస్ట్ ఫ్లోర్లో అమ్మకానికి ఉంది, ఇంకొకటి ఫోర్త్ ఫ్లోర్లో అమ్మకానికి ఉంది. ఫ్రెండ్స్, రెండు కలిపి నార్త్ ఫేసింగ్ ఫ్లాట్లు. ఇది ఎక్కడ ఉందంటే డీమార్ట్, అంటే నేర్ ఆర్టీఓ ఆఫీస్ డీమార్ట్ పక్క వీధిలోనే ఈ అపార్ట్మెంట్లు అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, హైలీ మెయింటెనెన్స్ అపార్ట్మెంట్స్ ఇవి. ఫ్లాట్లు చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఎస్ఎఫ్టీ వచ్చేసరికి థౌజండ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ, ఒక్కొక్క ఫ్లాట్ థౌజండ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ. దీనికి ఆనుకున్న రోడ్లు ఎంతో తెలుసా? యాభై అడుగుల రోడ్లు, పెద్ద పెద్ద రోడ్లు. అలాగే చుట్టుపక్కల చాలా క్లాసికల్ లొకేషన్, హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది. ఎందుకంటే అంత బాగుండే ఏరియా, చాలా రిచ్ లొకేషన్ ఇది. Friends, thousand fifty S F T north facing ఫ్లాట్లు, చాలా అందమైన ఫ్లాట్లు, ఇంక్లూడింగ్ ఆల్ కప్బోర్డ్స్ అన్నీ తయారు చేసేసే ఉన్నాయి. రేట్ అయితే చాలా తక్కువ రేట్లోనైతే ఉన్నది. ఒక ఫ్లాట్ వచ్చేసరికి వాళ్ళు చెప్పడం నలభై ఏడు లక్షల వరకు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, నెగోషియేషన్ బాగా ఉంది, ఇబ్బంది అయితే ఏం లేదు. ఇంకొక ఫ్లాట్ వచ్చేసరికి యాభై ఐదు లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు, ఖచ్చితంగా తగ్గుతారు. కావాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తాము, దగ్గరుండి తీసుకుని వెళ్తాము. మంచి ఏరియా.